హాయ్ బస్, అందరికీ నమస్కారం. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్గా నొక్కితే నేను చేసేసినటువంటి ప్రతి ఒక్క వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్గా రావడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి కొత్తగా వచ్చినటువంటి వైరస్, ఇది యాజ్ it is corona మోడల్లోనే ఉంది. ఈ వైరస్ వస్తే లక్షణాలు ఎలా ఉంటాయి అనేది, దాన్ని ఎలా తగ్గించుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించడం అనేది జరిగిద్ది. ఇది సోకినప్పుడు జలుబు శీమిడి కారుతూ ఉంటుంది, దగ్గు ప్లస్ గొంతు బొంగురిపోయిద్ది. ఎంతలా మంచి గొంతు అయినా కానీ గొంతు ఈ వైరస్ అనేది సోకినదంటే గొంతు అనేది బొంగురిపోయిద్ది. ఇప్పటికే యాజ్ it is నాకు కూడా గొంతు బొంగురుగానే వస్తుంది, గొంతు అనేది పోయిద్ది. గొంతులో అంత మంట, గొంతులో పుండ్లు పడ్డట్టు అనమాట ఉంటుంది. ఒళ్ళు జ్వరం వచ్చినట్టే ఉంటుంది, కండరాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు తీపులు, ఇవన్నీ ఈ వైరస్కి సంబంధించిన లక్షణాలు అనమాట. ఇవన్నీ సోకితే, ఈ వైరస్ అనేది సోకితే ఇవన్నీ మనకు అనిపిస్తాయి. ఇప్పుడు యాజ్ it is అందరికీ ఇదే వైరస్ ఉంది. కాకపోతే ఎవరు బయటికి వెళ్ళట్లేదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఒంట్లో హుషారుగానే ఉంటుంది, కానీ ఈ వైరస్ అనేది సోకింది అందరికీ. ఈ వైరస్ ఎలా సోకింది, ఎలా గుర్తుపట్టాలి అని అంటే, నేలకి పైన అంగిలికి గనక రుద్దుకుంటే నున్నగా తగిలిద్ది. గరుకు తగిలితే ముందు ఎదర భాగాన గరుకు మనకి అంగిలికి ఎదర భాగాన సార్లు ఉంటాయి, నరాల సార్లు. ఆ సార్లు తగలకుండా కనుక నున్నగా తగిలినదంటే ఈ వైరస్ సోకినదని మనం గుర్తించుకోవాలా. మీరు ముందుగా మీరు ఆ టెస్ట్ అనేది చేసుకోండి. గొంతు బొంగురు పోయిన వాళ్ళందరికీ అలా మెత్తగా తగిలితే వైరస్ సోకిన కింద లెక్కే. ఈ వైరస్ సోకింది, దీన్ని ఎలా తగ్గించుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చెబుతాను. దీనికి వచ్చేసి మెడిసిన్ నేలవేము వేము 10 గ్రాములు తీసుకోండి. తిప్పతీగ ఓ 10 గ్రాములు తీసుకోండి. ఈ రెండింటికి కలిపేసి ఒక 2 గ్రాములు మిరియాలు వేసి నూరండి. నూరేసి మన గురిగింజ మూలలో ట్యాబ్లెట్లు తయారు చేస్తే అవి ఎండలో పెడితే 1 గంటకో 2 గంటలకో ఈ ఎండలకి ఎండిపోయిద్ది. ఎండిన తర్వాత మిరియాల మూలలే మిరియాల పైన కొద్దిగా మినువులాగా తయారవుతాయి అన్నమాట ఎండిన తర్వాత. ఈ ట్యాబ్లెట్లు 3 ట్యాబ్లెట్లు కనుక వేసుకుంటే ఎలాంటి గొంతురు బొంగురు పోయిన గొంతురైనా కానీ, లోపల గొంతులో మంట అయినా కానీ, చీమిడి కారటం అయినా కానీ ఈ లక్షణాలన్నీ ఒక గంటలోనే తగ్గిపోతాయి. తర్వాత వచ్చేసి కషాయం, నేలవేము, త్రికటకాలు. త్రికటకాలు అంటే శొంఠి, పిప్పలు, మిరియాలు, ఈ 3 తెచ్చుకొని దంచుకొని ఈ నేలవేము కట్టేసుకొని దానికి పావు లీటర్ నీళ్ళు పోసుకొని పావు లీటర్ నీళ్ళు నాలుగో వంతు బాగా కషాయం కాసుకొని ఒక 3 గ్రాముల మందం కనుక తాగితే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ లక్షణాలన్నీ, ఒళ్ళు బరువు, ఈ లక్షణాలన్నీ ఒక గంటలో తగ్గిపోతాయి. కానీ మళ్ళీ వస్తుంటాయి. ఈ కంటిన్యూగా ఒక వారం రోజులు కనుక ఈ మెడిసిన్ కనుక వాడితే పూర్తిగా ఈ వైరస్ అనేది పోయిద్ది. మీకు ఈ కషాయం అంటే కాసి పంపించాలంటే పంపించలేము, కానీ మీకు ఈ ట్యాబ్లెట్లు, ఈ నేలవేము ఈ ట్యాబ్లెట్లు కనుక తయారు చేసుకోవటం మీ చేత కాకపోతే నాకు చెప్పండి, నా ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను. నేను మీకు ఈ మెడిసిన్ అనేది పోస్ట్ ద్వారా పంపించేస్తాను. ఓకే, అందరికీ నమస్కారం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, అంతేకాక కొంతమందికి షేర్ చేయండి. ఈ వైరస్ సోకిన వాళ్ళకి అందరు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ముందుకు గుర్తు చేసుకోండి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇది వస్తే సామాన్యంగా తగ్గటం లేదు. మన గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోకుండా ముందుగానే ఈ మెడిసిన్ అనేది వాడితే తగ్గిపోవటం అనేది జరిగిద్ది. నమస్కారం.